ठाकरे सर इधर बैठाओ। हाँ, ठाकरे साहब पहले ले लो, ठाकरे सर को ले लो पहले। ठाकरे సార్ తీసుకోండి ఫస్ట్ సార్. పెద్దలు గౌరవనీయులు కూర్చోండి అమ్మా ప్లీజ్. ఒక్క నిమిషం వినోద్ పక్క దయచేసి నిశ్శబ్దం కూర్చోవాలి. పత్రిక అమ్మా నిశ్శబ్దమ్మా ప్లీజ్. A Babu please, 2 నిమిషాలు పెద్దలు మాట్లాడాలి, మీరు నిశ్శబ్దంగా ఉంటే మాట్లాడతారు. దయచేసి 2 నిమిషాలు నిశ్శబ్దంగా ఉండాలి. ఏ బాబు వెనక జరిగే పెద్దలు గౌరవనీయులు ఏఐసిసి ఇన్ఛార్జ్ తెలంగాణ మాణిక్రావు ఠాకరే గారు ఇవాళ ఈ ఉత్సాహానికి కారణం.